హాయ్ అండి. ఇవాళైతే మనం Costcoలో బ్లాక్ ఫ్రైడేకి ఉన్న home appliances and home related deals అన్నీ చూసేద్దామండి. అసలు మీరు నా చెప్తే నమ్మరు, ఒక్క కార్ట్ కూడా లేదండి ఇక్కడ, అంతా ఫుల్ ఉంటుంది ఎప్పుడైతే. ఈ ఫస్ట్ అయితే మనం ఈ నింజా స్లో కుకింగ్ పాట్ తోటి స్టార్ట్ చేద్దామండి. ఇది 8.5 క్వార్టర్స్ తోటి సైజ్ తోటి 99.99 పెట్టారండి డిస్కౌంట్ తర్వాత. చూడ్డానికి అయితే బాగుందండి. నేనైతే పర్సనల్లీ యూజ్ చేయలేదు, but Ninja as a whole brand బాగుంటుందండి. ఇంకొకటి ఇదొకటి ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. ఇదేంటంటే ఫుడ్ వార్మర్ అనమాట. మన ఏదన్నా గెట్ టుగెదర్స్ అట్లాంటివి జరుగుతున్నప్పుడు మీరు ఫుడ్ అట్లా దాని మీద పెట్టి వార్మ్గా ఉండేలాగా మెయింటైన్ చేస్తుంది. ఇదొకటి క్లీనింగ్కి బాగా హెల్ప్ అవుతుంది అనిపించిందండి. అంటే సింక్ చుట్టూరు, తర్వాత ఆ ట్యాప్ చుట్టూరు అట్లా కడగడానికి అట్లా హెల్ప్ అవుతుంది అనిపించింది ఈ బ్రష్ లాంటిది. వెరీ యూస్ఫుల్ అండి. ఇదొకటి వైటమిక్స్ అండి. ఇది $100 సేల్లో పెట్టారండి. నేను వైటమిక్స్ అయితే ఒకటి వాడుతున్నాను, ఆల్మోస్ట్ 4 ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. నాకైతే వైటమిక్స్ మంచిగా అనిపిస్తుంది. అలా కాకుండా నింజాది కూడా డీల్లో ఉందండి ఈ thanks గివింగ్కి అయితే, చెక్ చేయండి. న్యూట్రీ బుల్లెట్ కూడా సేల్లో ఉందండి. 69.99 ప్లస్ ట్యాక్స్కి దొరుకుతుందండి. ప్రోటీన్ షేక్స్ అట్లా తాగే వాళ్ళు అలవాటు ఉంటే కనుక స్మూతీస్ అట్లాగా ఇది కొంచెం బాగా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. నాకు పర్సనల్గా నచ్చిందండి ఈ ప్రోడక్ట్ అయితే. మా పిల్లలు ఇది చూడంగానే తీసేసుకో తీసేసుకో అంటూనే ఉన్నారండి. ఇది సేల్లో లేదు, బట్ ఇంట్రెస్టింగ్ అనిపించి చూపిస్తా ఉన్నాను. ఇది కాకుండా ఇంకా కుకింగ్, రైస్ కుకింగ్ కానీ అలా స్లో కుకింగ్ కానీ కొత్తగా కొత్త ఫీచర్స్ వస్తున్నాయండి. క్రాక్ పాట్స్లో డిఫరెంట్ హాట్ పాట్స్ అట్లాగా చేయడానికి కూడా కొత్త డిజైన్స్ చాలా వస్తున్నాయండి. ఈ మధ్య ఎక్కడ ఒక చోట కూడా చూసాను, అంటే అన్నం వార్చినట్టు కింద గంజి వచ్చేలాగా ఆ డిజైన్స్ కూడా కొన్ని ఉన్నాయండి. ఇప్పుడైతే నేను అవి Costcoలో చూడలేదు, బట్ నేనైతే పర్సనల్లీ ఆ డిజైన్ కోసం చూస్తున్నానండి, ఎప్పుడు వస్తుందా అని. సో అదైతే కొంచెం మన పాతకాలంలా ఉంటుంది కదా. అండ్ ఇది నాకు పర్సనల్గా బాగా నచ్చిందండి. కుక్ చేసి తర్వాత ఆ బాక్స్లోనే మనం పెట్టొచ్చండి. ఎందుకంటే వాళ్ళు బాక్సెస్ కూడా ఇచ్చారండి, గ్లాస్ బాక్సెస్ ఇవి చూసారా, చాలా కంఫర్టబుల్గా అనిపించిందండి. హోల్ చికెన్ అయితే చేసారు వాళ్ళైతే. మనమైతే మన ఫిష్ అట్లాంటివి కూడా ప్లాన్ చేయొచ్చండి. ఇది ఇంకొకటి కాఫీని ఫ్రాపిచ్యూనోస్, క్యాపిచ్యూనోస్ ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉంటే నింజాది ఇది సేల్లో ఉందండి. ఎక్స్ప్రెసోస్ని వాటిని ఇష్టపడే వాళ్ళు హోమ్లో చేయడానికి ఇలాంటివి మిషన్స్ ఉన్నాయండి. మా పిల్లలకైతే ఈ పాప్కార్న్ బాగా నచ్చిందండి. సో 19.99 పెట్టారు. ఇది నా పర్సనల్ ఫేవరెట్ అండి. మీరు కూడా కిడ్స్ కొంచెం బాగా ఎంజాయ్ చేస్తారనుకుంటే, మా అమ్మాయి చూడండి ఫోటో చూస్తూ ఫోటోలోంచి తింటున్నట్టు ప్రిటెండ్ చేస్తుంది. అండ్ మనకి ఇవన్నీ హాలిడే సీజన్స్ కదా, ట్రావెల్ చేస్తుంటే లగేజీ కూడా ఉన్నాయండి సేల్లో. ఇది కాకుండా ఇది కొంచెం మజిల్ రిలాక్సింగ్ లాగా ఇలాంటివి కూడా మసాజ్ చేసేవి కూడా ఉన్నాయండి. ఫీట్ మసాజు, బ్యాక్ పట్టుకొని హ్యాండ్ హోల్డ్ చేసి మసాజ్ చేయొచ్చండి. సో అలాంటివి ఆప్షన్స్ 3 ఆప్షన్స్ ఉన్నాయి. ప్రైస్ వైజ్గా మాత్రం 3 కూడా మంచి ప్రైస్ అనే చెప్పాలండి. ఫుట్ మసాజర్ మాత్రం సేల్లో లేదు, మిగతావి సేల్లో ఉన్నాయండి. వీళ్ళ దగ్గర స్టెయిన్ రిమూవల్వి అవి కూడా ఆప్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడైతే సేల్లో 69.99కి ఉందండి. నేను కూడా ఒకసారి తీసుకొని ట్రై చేయాలండి. యాక్చువల్లీ కిడ్స్ ఉన్నప్పుడు ఇలాంటివి కొంచెం బాగా హెల్ప్ అవుతుందండి. ఇక్కడేమో అన్ని కార్పెట్స్ ఉంటాయి. సో క్లీన్ చేసుకోవడానికి ఇలాంటివి ఉంటే హెల్ప్ అవుతుంది కదండి, బెడ్ మీద అయినా కార్పెట్ అయినా కూడా. వార్మింగ్ మిస్ట్ అని హ్యూమిడిఫైయర్స్ అండి. యాక్చువల్లీ వింటర్ సీజన్ వస్తుంది, మనమేమో హీటర్స్ ఆన్ చేస్తాము, హ్యూమిడిఫైయర్ లేకపోతేనేమో మొత్తం స్కిన్ అంతా డ్రైగా అయిపోతుంది కదండి. రోబో వాక్యూమ్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి ఈ Black Friday డీల్లోని. 449.99 అంటే $450 అట్లా పడుతుందండి. ఇదైతే మనకి 47.99 పడుతుంది. నేను ఒక టైంలో ఐరోబోట్ వాడాను, కానీ నాకు ప్యాటర్న్ సెట్ చేయడం తెలియలేదండి. మేబీ అలా కరెక్ట్గా చేస్తే బాగుంటుంది కదా. ఇదేమో ఇది షార్క్ ఎయిర్ ప్యూరిఫైయర్ కూడా సేల్లో ఉందండి. సో మన ఇంట్లో మనం క్లోజ్డ్ డోర్స్ ఉన్నా కూడా ఎన్నున్నా కూడా అసలు ఎంత డస్ట్ వస్తుందోనండి, అసలు అర్థం కాదు ఎక్కడి నుంచి వస్తుందా అని. సో ఈ హీటర్ ఆన్ చేసినప్పుడు ఇంకొంచెం ఎక్కువగా ఉంటుందండి. సో వింటర్ సీజన్లో ఇలాంటివి ఎయిర్ ప్యూరిఫైయర్స్ ఉంటే ఇంకా బెటర్ అండి. ఇదంతా చిన్న ప్లేసెస్కి అయితే ఇలాంటివి డ్యూయల్ వచ్చినాయండి ఈ ప్యాక్ అయితే. సో చిన్న ఆఫీస్ రూమ్లో కానీ చిన్న కిడ్స్ రూమ్లో కానీ అలా అయితే ఇది బాగుంటుందండి. మీరేమంటారు? ఇవి హీటర్స్ అండి. స్మాల్ ప్లేసెస్ని హీట్ చేయడానికి రూమ్ హీటర్స్ అండి. ఇవి డ్యూయల్ వచ్చినాయి. నాకు ఈ టవర్ హీటర్ నచ్చిందండి. క్వాంటిటీ చాలా కొద్దిగా ఉన్నాయండి నేను చూసేటప్పటికి, బట్ ఇది యూజ్ చేయడానికి బాగుందండి. ఫ్యాన్ లాంటిది ఇలాంటిది కూడా హీటర్స్ వచ్చాయండి 49.99 అట్లాగా. ఇదేంటంటే hot and cold mist plus అంటే ఎయిర్ ఫ్యాన్ లాగాను ప్లస్ ప్యూరిఫైయర్ కూడా పనిచేస్తుందంట అండి. అది బాగుంది డిజైన్. ప్రైస్ కూడా కొంచెం ఎక్కువ ఉందండి. కానీ ఇదేంటంటే హ్యూమిడిఫైయర్స్ అండి. సో డ్యూయల్ వచ్చినాయి మనకి చిన్న రూమ్స్లోకి అయితే ఇవి సరిపోతాయండి. సో ఇవి కాకుండా Dyson వాళ్ళవి వాక్యూమ్స్ అవి కూడా ఉన్నాయండి ఇక్కడ. 2 ఇయర్స్ బ్యాక్తో కంపేర్ చేస్తే అన్ని ప్రైజెస్ పెరిగాయండి. సో పెరిగిన ప్రైజెస్తో ఇది డీల్ అనుకోవాలండి, ఇంకా మనకి అట్లా ఉంది. ఇప్పటికే కాకుండా డెకరేటివ్ ఐటమ్స్ క్రిస్మస్కి, thanks గివింగ్కి అన్ని డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. అవే కాకుండా గిఫ్ట్ ఐటమ్స్ ఇలా బాస్కెట్స్తో టవర్స్ లాగా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ప్రైస్ రేంజెస్లో ఉన్నాయండి. ఇప్పుడు కిడ్స్ టీచర్స్కి ఇవ్వడానికి కానీ, అండ్ ఆఫీస్లో బాస్కి ఇవ్వడానికి కానీ, ఫ్రెండ్స్కైనా ఎవరికైనా ఇవ్వడానికి కానీ ఈ బాస్కెట్ ఆప్షన్స్ బాగుంటాయండి. సో డిఫరెంట్ ప్రైస్ రేంజెస్లో ఉన్నాయి కాబట్టి మనకి ఇంకా హెల్ప్ అవుతుందండి. ఇవే కాకుండా హాలిడే ఫేవరెట్ ఐటమ్స్ ఉంటాయి కదండి, ఎప్పుడు రొటీన్గా దొరకకుండా స్పెషల్గా దొరికే ఐటమ్స్ అవన్నీ కూడా వచ్చేసినాయండి. మేమైతే చాక్లెట్స్ చూడంగానే ఫస్ట్ అసలు ట్రై చేద్దాం అన్నట్టు ఉంటుంది. సో ఇవన్నీ గొడివాది వచ్చినాయండి ఈ సీజన్కి, హాలిడే సీజన్కి.
ఇవే కాకుండా పీకాన్ తోటి అలాగా కుకీస్ అలాంటివి కూడా సేల్‌లో ఉన్నాయండి ఈ ఇయర్. సో, ఇలా నాకు కుకీస్ కంటే కుకీ బాక్స్‌లంటే ఇష్టం అండి. ఆ బాక్సెస్ చక్కగా ఏదైనా పెట్టడానికి బావుంటదనిపిస్తది. But it's just me. ఇవి కాకుండా ఈ జింజర్ బ్రెడ్ కుకీస్ వచ్చాయండి. అంటే ఎప్పుడు దొరకవు కదా మనకి. ఈ హాలిడే సీజన్‌లో స్పెషల్‌గా కనిపిస్తా ఉంటాయి. సో, జింజర్ ఇవి సేల్‌లో లేవు కానీ స్పెషల్ ఐటెమ్ అని చూపిస్తున్నానండి. ఒకవేళ మీరు డెకరేట్ చేయాలంటే ఇంటిని క్రిస్మస్ వైబ్ కోసం, సో, ఇలాంటి చిన్న చిన్న ప్లాంట్స్ అలాంటివి కూడా ఉన్నాయండి.
అవే కాకుండా
రెత్స్ కూడా ఉన్నాయండి ఇలాంటివి. సో, మనం ఏదన్నా సెంటర్ టేబుల్ సెట్ చేయాలన్నా మనం ఈ మెటీరియల్ యూజ్ చేసుకొని హాలిడే thanks giving టేబుల్‌ని సెట్ చేయొచ్చండి. ఏమంటారు మీరు? మీకు కూడా హాలిడేస్‌కి డెకరేట్ చేయడం అంటే ఇష్టమేనా అండి? సో, thanks గివింగ్‌కి ఏమైనా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్‌ని ఇన్వైట్ చేస్తున్నారా మీరు? కామెంట్ చేసి చెప్పండి. ఇవన్నీ కూడా కొన్ని ప్లాస్టిక్, కొన్ని న్యాచురల్‌వి కలిపినట్టున్నాయండి. సో, ఈ వాటర్ బాటిల్సు సైజ్ అది కూడా బావుందండి. ఇవి సేల్‌లో లేవు. కానీ మా అమ్మాయి చూపిచ్చి బావుందని చెప్పి, అది ఏం కలర్ అంటే హాట్ పింక్ అంటుందండి. నేనేమో ఆరెంజిష్‌గా ఉంది కదా! ఆరెంజ్ అంటే, కాదు నీకసలు కలర్స్ తెలియట్లేదా? ఇది హాట్ పింకు, నీకు కలర్స్ నేర్చుకో అని అంటుందండి. మీరు చెప్పండి అది ఆరెంజో, హాట్ పింకో? సో, అవి కాకుండా ఇలాంటి బాక్సెస్ అవి కూడా సేల్‌లో ఉన్నాయండి. ఇది అప్పుడప్పుడు పెడుతూనే ఉంటారండి. మనకి ఎన్ని బాక్సెస్ ఉన్నా నాలాంటి వాళ్ళకి ఇంకా కొందాం అన్నట్టే ఉంటది kitchen లో మాత్రం. సో, ఇవి టప్పర్‌వేర్ ఇప్పుడైతే సేల్‌లో లేవండి. బట్ సిరామిక్‌వి ఈ సెట్ కూడా బావుందండి. అంటే నాన్ స్టిక్ కంటే సిరామిక్ బెటర్ అని అంటారు. నేను పర్సనల్లీ అయితే స్టెయిన్‌లెస్ స్టీలే వాడుతున్నానండి. బట్ సిరామిక్‌ది కొంచెం బావుంటాయి కదా! కొన్ని హెక్సావేర్ మాత్రం ఒకటి నేను వాడుతున్నానండి. అయి నాకు నచ్చినియి. అవసరమైనయి అవసరమైనంత చూసి మంచి డీల్‌లో కొనుక్కోండి. Happy shopping!